జగన్ కు ప్రవేట్ సెక్యూరిటీ వెనుక సంచలన నిజాలు. అసెంబ్లీకి వస్తారా? ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పాలనకు ప్రజలు ముగింపు పలికారు. అధికారంలో ఉన్న సమయంలో అనేక మంది ప్రతిపక్ష నేతలకు చుక్కలు చూపించిన జగన్ రెడ్డి, మీ అందరికీ ఒకటి చెప్తూ ఉన్నా, దేవుని దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు. ఇది సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి పబ్లిక్ మీటింగ్లో అన్న మాటలు. అయితే మోసపు వాగ్దానాల పునాదులపై ఏర్పడిన జగన్ ప్రభుత్వం 2024 ఎన్నికల ఫలితాల్లో 1000 గొడ్లను తిన్న రాబందు ఒక్క తుఫాన్ గాలికి కొట్టుకుపోయినట్టు వైసీపీ ఘోర పరాజయాన్ని చవిచూసింది. దేవుని దయలేదు, ప్రజల చల్లని దీవెనలు కనుమరుగయ్యాయి, అందుకే ఓటమి. ఇక అధినేత తీవ్రమైన అభద్రతా భావంలో మునిగిపోయినట్టు తెలుస్తోంది. సుపీరియారిటీ కాంప్లెక్స్ ఉన్న నేత తీవ్ర మానసిక స్థితిలో దురహంకారం ఒంటి నిండా పులుముకుంటాడు. అధికారం మదంకు అంతూ పొంతూ ఉండదు. పదవి మైకల్లో అందరూ తన కాళ్ల దగ్గర పడి ఉండాలనే అధికార మదం చాలా హీనమైంది అనేది జనవాక్యం. ఇక why not 175 అంటూ ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత ఫలితాల ముందు గతంలో వచ్చిన 151 స్థానాల కంటే అధిక స్థానాలు కొడుతున్నామంటూ ప్రగల్భాలు పలికిన అధినేత ప్రస్తుత రోజువారీ దిన కార్యక్రమం ఎవరికీ అంతుపట్టదు. తన గృహం ముందున్న రహదారిపై ఆంక్షలు తొలగి రాకపోకలకు వీలు కలగడంతో జగన్ ఇనుప కంచెలు వెనుక ఉన్న ఇల్లు అతని మానసిక స్థితికి అద్దం పడుతోందని చెప్పాలి. ఇక ఏపీ అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 24 నుంచి ప్రారంభమవుతాయి. గెలిచిన ఎమ్మెల్యేలంతా సమావేశాల ప్రారంభం రోజున ప్రమాణ స్వీకారం చేస్తారు. గవర్నర్ నామినేట్ చేసిన ప్రొటెం స్పీకర్ ఎమ్మెల్యేలతో ప్రమాణ స్వీకారం చేయిస్తారు. ప్రస్తుతం ఏపీ అసెంబ్లీలో 175 మంది ఎమ్మెల్యేలు, టీడీపీ 135 మంది, జనసేన 21, వైసీపీ 11 మంది, బీజేపీ 8 మంది గెలిచారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా పోటీ చేయగా మూడు పార్టీల నుంచి మొత్తం 164 మంది ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. తెలుగుదేశం పార్టీ స్పీకర్గా నర్సీపట్నం ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్న పాత్రుడి పేరు ఖరారు కానుంది. ఈ నెల 24 నుంచి ప్రారంభం కాబోతున్న అసెంబ్లీ సమావేశాలకు వైసీపీ ఎమ్మెల్యేలు ముఖ్యంగా సభకు వస్తారా లేదా అనేది ఒక ప్రశ్నగా మారింది. కారణం అత్యంత అవమానకరంగా 11 స్థానాలకు పరిమితం కావడం. గెలిచిన 11 మందిలో తన కోసం గలం విప్పగల నాయకుడు ఒక్కడూ లేకపోవడం విశేషం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా Kai టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.